సాదాసీదాగా బండి సంజయ్ హోం బాధ్యతల స్వీకరణ. సరిగ్గా 11 గంటలకు నార్త్ బ్లాక్లో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న bandi sanjay కుమార్ పదవీ బాధ్యతల కార్యక్రమానికి హాజరై వేద మంత్రాలతో బండి సంజయ్కు ఆశీస్సులు అందించిన జగద్గురు శంకరాచార్య హంపి విరూపాక్ష విద్యారణ్య పీఠాధిపతులు శ్రీ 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 విద్యారణ్య భారతి స్వామీజీ. బండి సంజయ్కి పూల బొకే అందించి అభినందనలు తెలిపిన సహచర మంత్రి విద్యానందరాయ్. భద్రతా కారణాల రీత్యా కార్యకర్తల అట్టహాసం, నాయకుల సందడి లేకుండా అత్యంత నిరాడంబరంగా హోంశాఖ సహాయ మంత్రి బాధ్యతలు తీసుకున్న bandi sanjay. అంతకుముందు తన అధికార నివాసంలో బండి సంజయ్ను కలిసి శుభాకాంక్షలు తెలిపేందుకు Telangana నుండి భారీగా తరలివచ్చిన బీజేపీ నాయకులు, కార్యకర్తలు పూల బోకేలు, శాలువతో సత్కరించి స్వీట్లు అందించి శుభాకాంక్షలు తెలిపిన పలువురు నేతలు. బీజేపీ నాయకులు, కార్యకర్తలు, సాధారణ ప్రజల రాకతో కోలాహలంగా మారిన బండి సంజయ్ నివాసం.